తెలంగాణ మహిళలకు అసలు సిసలైన ప్రతినిధి, చిరునవ్వుతో నిత్యం జనానికి చేరువగా ఉండే మా కవితక్కకు ఇవే మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ అభిలాష్ గౌడ్, కూకట్పల్లి.
ఈరోజు ఈ యొక్క సన్మాన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇదానికి ప్రధాన కార్యక్రమం చేసుకోవాల్సిన ముఖ్య ఉద్దేశం మా హెచ్ఎం సార్ గారు. ఎందుకంటే ఎంతోమంది టీచర్లు వస్తుంటారు, పోతుంటారు. కానీ ఇలా ఒక లక్ష రూపాయల వరకు మా చిన్నమ్మ ఈ యొక్క స్కూల్కు దానం చేసింది ఒక డెస్కులు. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే టీచర్ కూడా ఇప్పుడు ఎంతోమంది టీచర్లు వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళకు టైంకు పొద్దున తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం నాలుగు గంటలకు వెళ్తే వాళ్ళకి జీతం వస్తుంటుంది, పోతుంటుంది. కానీ అట్లా కాకుండా ఇది మా ఊరు, మా నా ఊరు, నా పిల్లలు అనుకుంటే మన తల్లిదండ్రులను మన ఇంట్లో నుంచి పిల్లలు పంపించినామంటే ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఇంట్లో తన పిల్లల మాదిరిగా చూసుకొని తన పిల్లలు ఇంట్లో కింద కూర్చోవద్దు ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ సంప్రదించడంతో ఆమె పెద్ద మనసు చేసుకొని ఇవ్వడం అనేది మా యొక్క కోమటిబండ గ్రామానికే మా పిల్లలందరికీ అదృష్టం అని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా నేను మా పిల్లలను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మీకు పద్మమ్మ గారు ఒక లక్ష రూపాయల వరకు వస్తువులు మీకు దానం చే దానం చేసింది కాబట్టి దానికి మీరు కూడా ప్రతిఫలంగా ఆమెకు ఏమి ఇవ్వాలంటే వాళ్ళు వాళ్ళు మన దగ్గర నుండి వాళ్ళు ఏం ఆశించేది ఏమీ లేదు. ఏంటంటే మీరు గొప్పగా మంచి ఉన్నత స్థానాల్లో ఉండాలని నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా ఊర్లో పెద్దగా ఉన్నత స్థానంగా ఉన్న ఉన్న వాళ్ళు ఎవరు లేరు కాబట్టి వాళ్ళందరూ మంచి ఇప్పటిక ఇప్పటికైనా జరిగింది అయిపోయి ఇక్కడ నుంచి ఒకసారి ఇప్పుడు మా గ్రామానికి ముగ్గురు టీచర్ రావడం వల్ల ఏంటంటే ఒక కొత్తదనం అనేది మార్పు అనేది వచ్చింది. ఆ మార్పును కూడా ఇలాగే కంటిన్యూగా ఉండాలని తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ కోమటిబండ ప్రధానోపాధ్యాయులను, నా పేరు వెంకటేష్ మోతే. మేము జూలై ఫస్ట్లో ఇక్కడ ముగ్గురం టీచర్లు వచ్చాము. దామోదర్ సారు అని, మరి కవిత మేడం అని వచ్చాము. మరి వచ్చినప్పటి నుంచి పిల్లలు కింద కూర్చోవడం చూసి నాకు బాగా అనిపించి మరి డోనర్స్ వెతకడం జరిగింది. మరి ఆ డోనర్స్ వెతకడం సందర్భం లోపల మరి మాకు శ్రీమతి గౌరవనీయులైనటువంటి తూము పద్మమ్మ గారు దొరికారు. మరి ఆమెను మేము కొంచెం రిక్వెస్ట్ చేసి ఒక లక్ష రూపాయలకు సంబంధించిన వర్త్తోని ఇరవై డ్యూయల్ డెస్క్లు మా పిల్లలకు అరవై మందికి, యాభై తొమ్మిది మంది నుంచి అరవై తొమ్మిది అరవై మంది డెబ్బై పిల్లలకు ఇట్లా చేసుకో చేసుకున్నాము, తీసుకున్నాము. ఆమె ఇచ్చింది. మరి ఇందులోపల భాగంగానే మాకు గ్రామస్తులైనటువంటి మన మాజీ సర్పంచ్ అయినటువంటి శేఖర్ గారు, మరియు లీడర్స్ అయినటువంటి మన ప్రభాకరణ గారు, మరి అమరేందర్ గారు, ఇంకా యూత్ వాళ్ళు చాలామంది మాకు సహకరించడం జరిగింది. మరి మా స్కూల్ డెవలప్ కావాలంటే దాతలు అనేది చాలా అవసరము. మరి అంటే వాళ్ళని ఫోర్స్ చేసి కాదు, ఉన్నంత లోపల ఇవ్వగలిగినటువంటి వాళ్ళనే మేము కోరుకుంటున్నాము. ఇంకా ముందు కూడా ఇంకా మా పాఠశాలకి ఏదైనా అవసరం ఉంటే మరి గ్రామస్తుల దృష్టికి తీసుకెళ్తాను నేను ఖచ్చితంగా. మరి ఈ విషయాన్ని గ్రామస్తులందరూ గ్రహించి తమకు తోచిన విధంగా స్కూల్కు డెవలప్ గురించి సహాయం చేస్తారని, మన ఒక పాఠశాలని మన జిల్లా లోపల ఒక రోల్ మోడల్గా చే తయారు చేసి చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను ముందుకు వెళ్తానని నేను గట్టిగా సంకల్పించాను. మరి దీనికి మరి మా గ్రామస్తులు వీళ్ళందరూ ఎల్లప్పుడూ సహకరించ సహకరిస్తారని నేను కోరుతూ సవినయంగా మనవి చేస్తాను.
ఈరోజు కోమటిబండ ప్రాథమిక పాఠశాలకు రావడానికి ప్రధాన ఉద్దేశం ఈ గ్రామస్తురాలు శ్రీమతి పద్మమ్మ గారు ప్రధానోపాధ్యాయులు విద్యార్థుల యొక్క బాధ చూడలేకుండా వారిని సంప్రదించి మా పాఠశాల లోపల విద్యార్థుల కొరకు ఏదైనా సహాయం చేయండి అని చెప్పేసి కోరిన వెంటనే వారు అంగీకరించి ఒక లక్ష రూపాయల వర్తతోని ఇరవై డ్యూయల్ డెస్క్లు వారు ఇవ్వడం జరిగింది. వారికి మా జిల్లా విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు ఇంకా కూడా అభివృద్ధి చెందాలంటే, కార్పొరేట్ స్థాయిని పెంచుకోవాలి అంటే మన యొక్క దాతల సహకారం కూడా ఎంతో అవసరం. ఆ ప్రకారంగా కూడా దాతలు సహాయం చేస్తున్నారు కాబట్టి వారికి అందరికీ కూడా మా జిల్లా విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రా రోజు రోజుకు మన ప్రభుత్వ పాఠశాలలో పూట విద్యార్థుల యొక్క సంఖ్య తగ్గుతున్నటువంటి క్రమంలో పూట విద్యార్థుల యొక్క సంఖ్యను ఇంకా పెంచేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పేసి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.